Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి సీతక్క గారు ఈరోజు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెల సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ఆసరా కొత్త చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎంతమందికి డబ్బులు అయితే ఇస్తారు, అలాగే ఈసారి వచ్చేసి మనకి గతంలో హామీ ఇచ్చిన విధంగా పాత బకాయిలు కూడా ఏమైనా తీర్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అడుగుతున్నారు. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. ఇటు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఏ రోజున మన ఖాతాలో జమ అవుతున్నాయి దాని గురించి తెలుసుకుందాం. అలాగే ఈ రోజు ఈ వీడియోని చిన్న లైక్ ఇచ్చి మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు సపోర్ట్ ఇస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తొందరగా నేనైతే తీసుకొస్తాను, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా హామీ ఇచ్చినట్టు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మనకి ఈరోజు సమాచారం అయితే ఇచ్చారండి. సో ఈరోజు డేట్ కనుక చూసుకుంటే ఇరవై ఒకటో తారీఖు శనివారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తానికి మనకైతే ఈసారి అలాగే ఈసారి వచ్చేసి కౌలు రైతులకు ఏమైనా ఇచ్చే అవకాశం అయితే ఉందంటే కౌలు రైతుల గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియో చివరిలో అయితే మాట్లాడతాం. ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అలాగే ఆసరా పెన్షన్దారులకి ఏ రోజున డబ్బులు వస్తుంది అనే దాని గురించి మనం అయితే మాట్లాడతాం. ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల అయిపోయిన వెంటనే ఏదైతే ఉందో మనకి జనవరి మూడో తారీఖు లేదా నాలుగో తారీఖున రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి అలాగే అదే టైంలో వచ్చేసి రైతులకైతే డబ్బులు ఒకేసారి ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్లో అయితే ఉందంటే మన ప్రభుత్వం అని సీతక్క గారు చెప్పారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి మీరైతే వేచి చూడండి. ఈ నెల వెంటనే అయిపోతుంది కాబట్టి మనకి ఇంకో పది రోజులు అయితే ఉంది. పది రోజుల తర్వాత నుంచి మన తెలంగాణలో ఇటు రైతులకి అలాగే ఇటు ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. వృద్ధులకి, ఒంటరి మహిళలకేమో నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది. సో కేంద్రం నుంచి ఎలాంటి అయితే పెన్షన్ అయితే లేదు, ఓన్లీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే ఇస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే పిఎం కిసాన్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. సో పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా అయితే వస్తాయి, మీరైతే టెన్షన్ అయితే తీసుకోకండి. పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయంటే ఈ జనవరి పద్నాలుగో తారీఖు రోజున అయితే ఇవ్వడం అయితే జరుగుతుందట, పండగ రోజున. మనకైతే ఆ అప్డేట్ కూడా వచ్చింది. కానీ ఈ రోజు ఈ చిన్న వీడియోలో అయితే మీకైతే చెప్పిస్తున్నాను. సో మొత్తానికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏదైతే మూడు లక్షల మంది ఉన్నారో సో మూడు లక్షల మందికి అయితే రాబోతుంది. అది కూడా డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.